రష్మీ కొత్త ఇంటిలో సుధీర్ రష్మిల ఎంగేజ్మెంట్పై మండిపడుతున్నారట సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ అక్క సుధీర్ అంటే చాలా చాలా ఇష్టపడుతుంది. ఎందుకంటే ముద్దుల తమ్ముడు కదా. ఎన్ని ఏదేమైనా సుధీర్ విషయంలో ఫ్యామిలీ మొత్తం మాత్రం చాలా ఫన్నీగా ఉంటారు. సుధీర్ ఏం చేసినా అడ్డు చెప్పకుండా ఉంటారు. ముద్దుల కొడుకుగా, ముద్దుల తమ్ముడిగా మరి సుధీర్ అక్క సుధీర్ని మాత్రం చాలా చాలా ఇష్టపడుతుంది. తన ఫ్యామిలీ కంటే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తుంది సుధీర్కి. ఏది జరిగినా, తన లైఫ్లో ఎలాంటిది జరిగినా సరే సుధీర్ అక్క మాత్రం సుధీర్తోనే పంచుకుంటుంది. ఈ నేపథ్యంలో సుధీర్ రష్మిలకి ఎంగేజ్మెంట్ అని తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఇక మాట ముచ్చట మాట్లాడుకునేటప్పుడు ఏది జరిగినా సరే కానీ ఎంగేజ్మెంట్ మా ఇష్ట ప్రకారం జరగాలి కదా, ఏంటి తమ్ముడు ఇప్పుడే ఇలా చేసేస్తున్నాడు అంటూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట సుధీర్ వాళ్ళ అక్క. రష్మి కూడా తనకు నచ్చినట్టుగా తన సొంతంగా ఇల్లు కొనుక్కుంది కాబట్టి తనకు సంబంధించిన ఏ కార్యక్రమమైనా సరే కొత్త ఇంట్లోనే జరిగితే బాగుంటుంది అంటూ కూడా రష్మి ఆలోచన. దీనిపై మరక్కడ ఎంగేజ్మెంట్ ఎలాంటిది వద్దు అంటూ సుధీర్ అక్క రష్మిపై మండిపడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.